పిలవగానే ఇక్కడికి విచ్చేసిన పెద్దలు ప్రభాకర్ గారికి, అలాగే సుధీర్ రెడ్డి గారికి, అలాగే టిఫ్ మెంబర్స్ గోపాల్ గారికి, అలాగే వివిధ ఇండస్ట్రీస్ నుంచి వచ్చిన ప్రెసిడెంట్లందరికీ, అలాగే నా తోటి ప్రింటింగ్ మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. టోపా స్టార్ట్ చేసిన తర్వాత పెద్ద అచీవ్మెంట్ని మనం ఈరోజు సెలబ్రేట్ చేసుకోవడానికి ఈ యొక్క రోజుని ఎంచుకున్నాం. టోపా స్టార్ట్ చేసిందే ఫస్ట్ ఫైట్ విత్ పవర్. ఆ రోజు పవరు పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వాళ్ళకి పెద్ద ఫరకం పడలేదు, కానీ మనలాంటి చిన్న ప్రింటర్స్కి చాలా ఇబ్బంది అయ్యేది. అప్పటి వరకు ఇరవై ముప్పై వేలు కట్టే ప్రింటరు ఎట్ ఎ టైం డెబ్బై వేలు ఎనభై వేలు కట్టవలసిన స్థితి ఏర్పడింది. కొన్ని ప్రింటింగ్ పొజిషన్లు ప్రెస్సులు మూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందరికీ ఆరాటం ఉండేది, కంపల్సరిగా పవర్ రిడ్యూస్ చేయాలి, పవర్ రిడ్యూస్ చేయాలి అని. ఎవరు కూడా పోరాటం చేయడానికి ముందుకు రాలేదు. ఆ పోరాటాన్ని టోపా ముందుకు తీసుకొని వచ్చి మీ యొక్క అందరి సహకారాలతో టూ థౌజండ్ దాదాపు ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ట్రిబ్యునల్లో కూడా కేసు వేయడం జరిగింది. దానికి ప్రభాకర్ గారు, మేము ఎన్నోసార్లు ప్రభాకర్ గారిని అడుగుతున్నాం, ఏమైంది కేసు ఎంతవరకు వచ్చింది, పోస్ట్పోన్ అయింది, పోస్ట్పోన్ అయింది, పోస్ట్పోన్ అయింది. ప్రతిసారి పోస్ట్పోన్ అయింది, పోస్ట్ అయింది. మాలో కూడా నిరుత్సాహం వచ్చేసింది, అది ఇది కాదలే అయిపోతుంది అని చెప్పేసి. అలాంటి సిచ్యువేషన్లో కూడా ఫైనల్గా మనకు ఈ యొక్క టారిఫ్ని తీసుకొచ్చి సక్సెస్ అయిందని చెప్పగానే మేము ఎంతో సంతోషించాం. ఈ యొక్క ఇలాంటి వాతావరణంలో ప్రభాకర్ గారికి అందరు గట్టిగా ఒకసారి మళ్ళీ ఒకసారి చప్పట్లు కొట్టి, దీనివల్ల ప్రతి ఒక్క ప్రింటర్కి మునుపటి వల్ల టారిఫ్ వస్తుంది. అసలుకే కమర్షియల్ ప్రింటింగ్ చాలా తగ్గుతూ వస్తుంది, ప్రింటర్స్ బతకలేని పొజిషన్లో ఉన్నాం. సో ఇది కొద్దిగా మనందరికీ ఊరటనిస్తుంది. సార్ కూడా చెప్పాం, సార్తో మాట్లాడుతుంటే కంపల్సరీ రియంబర్స్మెంట్ చేద్దామని చెప్పేసి అన్నారు. సో దానికి మేము ఆల్రెడీ టోపా నుంచి మెయిల్స్ వచ్చాయి. మీ యొక్క ఎంఎస్ఎంఈ సర్టిఫికెట్స్, ఉద్యోగ ఆధార్ సర్టిఫికెట్స్ ప్లస్ మీ యొక్క పవర్ బిల్స్ అన్ని జత చేసి పంపిస్తే దాన్ని కూడా ఫైట్ చేసి మనకు రియంబర్స్మెంట్ని తీసుకురావడానికి సార్ని అడగాలనుకుంటున్నాం. దానికి కావాల్సిన ఫండ్స్ మరి మన ప్రింటింగ్ మిత్రులందరితో సహాయంతో మనం ముందుకు వెళ్ళగలుగుతాం. టోపా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ డబ్బులని వచ్చిన వచ్చిన విధంగా ఖర్చు చేస్తూ ఒక వన్ ఏకర్ ల్యాండ్ కొని దానిలో బిల్డింగ్ కడుతూ ఎన్నో ప్రింటర్స్కు ఉపయోగపడే కార్యక్రమం చేస్తుంది. ఇది కూడా మంచి ప్రింటర్స్కు ఉపయోగ కార్యక్రమం కాబట్టి ప్రింటర్స్ అందరూ మీరు మీ యొక్క శక్తి అనుసారం ఎంతైనా కానీ టోబాకి కనుక చేయగలిగితే మనకు రియంబర్స్మెంట్ స్కీమ్ని మనకు అనదర్ వన్ టూ ఇయర్స్ లోపల, త్రీ ఇయర్స్ లోపల కానీ మనం గెలవచ్చు. సో అందరికీ ఇది ఉపయోగపడుతుందని చెప్పుకుని మీకు చెప్తున్నాను.